వైసీపీ నేతలపై తెలుగుదేశం సీనియర్ నేత ఎమ్మెల్సీ Buddha వెంకన్న తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆల్ ఇండియా పిరికి పందుల సంఘానికి వైసీపీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీలు అధ్యక్ష కార్యదర్శులని ఆరోపించారు. కొడాలి నాని, వల్లభనేని వంశీలు పదవులు, డబ్బుల కోసం కక్కుర్తిపడే వ్యక్తులను విమర్శించారు. గతంలో టీడీపీ నుంచి కొడాలి నాని వెళ్లిపోవడానికి డబ్బుల డీల్ ప్రధాన కారణమని ఆక్షేపించారు. ఆ తర్వాత వల్లభనేని వంశీ వైసీపీ అధికారంలోకి రాగానే పార్టీ మారిపోయారని ఆరోపించారు. గతంలో అనవసరంగా నోరు పారేసుకున్నారని, ఇప్పుడు రాజీ పడినట్టు సోషల్ మీడియాలో తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని చెప్పారు. పోసాని క్షమాపణలకు అర్హులు కాదన్నారు Buddha వెంకన్న.
పార్టీలోకి వెళ్ళడం, ఆ పార్టీలో మాట్లాడడం, ఇదే వంశీ అన్నం తినేవాడు ఎవరన్నా పార్టీలో చేరతాడా అన్నాడు. అసెంబ్లీలో ఏ చంద్రబాబు నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి అన్నాడు. ఇదే నాని గారు చంద్రబాబు గారిని అసెంబ్లీలో ఎన్నో మాట్లాడినాడు. నువ్వు బతుకుండి వేస్ట్ అన్నాడు. అరే మహానుభావుడు ఆయన. కాబట్టి పడి లేచిన కెరటం లాగా ఓడినా మళ్ళీ గెలుస్తాడు. అలాగే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి లేడు ఈ భారతదేశంలో. అది చంద్రబాబు గారి ఇమేజ్. ఈ పిరికి బందలను చూసి పోసాని మురళి లాంటి వాళ్ళు నోరు పారేస్తారు. వాడు పోసాని మురళిని మొన్న నేను రాజకీయాలకి దూరంగా వెళ్తున్నాను, నా జీవితంలో నిన్ను ఎమ్మ ఎవరిని విమర్శించను అని ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ పిరికి బందలిద్దరు సోషల్ మీడియాలో చంద్రబాబు గారితో రాజీ పడ్డామని కొన్ని సోషల్ మీడియాలో కార్యకర్తల్ని తప్పుదారి పట్టించడానికి, ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ధ్యేయం ఒకటే. వాళ్ళకి పదవులు కావాలని కాదు, వాళ్ళకి డబ్బులు కావాలని కాదు, వాళ్ళకి పనులు కావాలని కాదు. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ భార్యని భువనేశ్వరి గారిని ఎవరైతే ఈ జిల్లాకు చెంది ఈ పార్టీలో పుట్టి అవతల పార్టీలోకి వెళ్ళి పిచ్చి పిచ్చి ప్రాలాపన పేరారో కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళని జైల్లో పెట్టాలనే ఒకే ఒక కోరిక వీళ్ళకి. ఏ పార్టీ